భూలోకంలో జీవించే మనకు ఈ భూలోకము నిత్యమైనది కాదు, కానీ అది అశాశ్వతమైనదే. ఈ భూలోకంలో స్వాస్థ్యము, సంపద లేక భూలోక సంబంధమైన జీవిత విధానం, జీవన విధానం మనం ఎంత కాలం జీవించినా, ఎంత వైచినా, ఎంత సిరిగలవారిగా మనం బ్రతికినా కానీ ఇదంతా అశాశ్వతమైనది. నిత్యమైన స్వాస్థ్యము మనకి పైన ఉంచబడింది. నిత్యమైన స్వాస్థ్యము పరమందు మనకు దాచబడి ఉంది. ఈ స్వాస్థ్యము నిత్యమైనది కాదు. ఈ భూలోకములో మనం ఎంత ఎలాగ మనం బ్రతికి జీవించినా కానీ ఇది నిత్యమైనది కాదు. ఏదో ఒక దినాన్ని, ఏదో ఒక రోజు నీవు నేను విడిచిపెట్టవలసిందే. ఎవ్వరు కూడా నేను విడిచిపెట్టనండి, నేను రానండి, నాకు ఇష్టం లేదండి మరణం అంటే గనుక ఆ మరణం వారిని విడిచిపెట్టి వెళ్ళిపోద్దా? వెళ్దో. ఎందుకు వెళ్దాయి అంటే ప్రతి మానవుడు కూడా భూమి మీద పుట్టిన ప్రతి జీవరాశి ఏం చేయబడాలి అంటే మృతి చెందవలసిందే, మరణించవలసిందే. అయితే మరణించే క్రమంలో మనము ఈ స్వాస్థ్యాన్ని, భూలోక సంబంధమైన స్వాస్థ్యాన్ని విడిచిపెట్టాలి.